Hello friends, good evening. Morning అయితే చూసారు కదా వ్లాగ్, అది అయిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకుని పచ్చడి అయితే చేస్తున్నారండి. మా వారు బాగా చేస్తారు పచ్చడి. సో ఫస్ట్ వచ్చేసి ఒక మామిడికాయ మొత్తం కూడా సగం మామిడికాయ పడింది, మొత్తం పడలేదు. పుల్లగా ఎక్కువ, పులుపుదనం ఎక్కువ ఉండేలా ఉందని చెప్పేసి సగమే వేశారు. తర్వాత వేపుడు శనగపప్పు అంటే పుట్నాల పప్పు, కొద్దిగా కొబ్బరి కట్ చేసి, అంటే 2 కొబ్బరికాయలు తీసుకొచ్చారు. ఒకటి వచ్చేసి దేవుడి దగ్గరికి, ఇంకోటి వచ్చేసి పచ్చళ్ళు కానీ బెల్లము, ఆ తర్వాత వచ్చేసి ఒక 5 అంటుపళ్ళు. అయితే ఇక్కడ ఏరియాని బట్టి చేసుకుంటారండి పచ్చడి స్టైల్ అనేది. అంటే తెలంగాణ స్టైల్ మొత్తం కూడా ఎలా ఉంటుందంటే పలుచగా ఉంటుందన్నమాట. అంటే చింతపండు పులుసేసి మన కుండలో చేస్తారు. కానీ ఆంధ్ర సైడ్ మొత్తం కూడా గట్టిగా చేస్తారు. ఇంకా మా వారు ఆంధ్ర, మేము కూడా ఆంధ్రనే కాబట్టి మాకు ఫస్ట్ నుంచి కూడా ఇలా గట్టిగా చేయడం అలవాటు. అయితే అమ్మ వాళ్ళు మాత్రం కొద్దిగానే చేసేవాళ్ళండి, ఏదో తినాలి కాబట్టి ఒక 2-3 2 టేబుల్ స్పూన్ లాగా వచ్చేటట్టు మనిషికి చేసేవారు. కానీ పెళ్ళైన తర్వాత వీళ్ళ ఫేవరెట్ అంట, మా వాళ్ళ హస్బెండ్కి ఫేవరెట్ మాట, మొత్తం ఫ్యామిలీ అంతా ఫేవరెట్, ఎక్కువ ఎక్కువ తింటారంట చేసుకుని. అందుకని చెప్పేసి క్వాంటిటీ కూడా ఎక్కువగానే చేస్తారు. సో గిన్నెడు గిన్నెడు తింటామన్నమాట. నాకు అదే అలవాటు అయిపోయింది. ఇంకో పీసెస్ కింద కట్ చేసిన తర్వాత మ్యాష్ చేస్తారు. ఎక్కువ చేయటం అలవాటండి. చాలామంది తక్కువ చేసుకుంటారు అనుకుంటా, కానీ వీళ్ళు ఫేవరెట్ కదా, అందుకనే అందరు ఫ్యామిలీ అంతా బిగ్ ఫ్యాన్ అంట పచ్చడికి, అందుకని ఎక్కువ చేసుకుంటారనమాట. అయితే మాది ఫిబ్రవరిలో మ్యారేజ్ అయింది కాబట్టి మా ఫస్ట్ పండగ వచ్చేసి మ్యారేజ్ అయిన తర్వాత ఉగాదేనండి. సో ఇప్పటికీ నాకు గుర్తుంటుంది అనమాట. ఎవరికైనా అంతే, ఫిబ్రవరిలో మ్యారేజ్ అయితే ఫస్ట్ పండగ ఉగాదే వస్తుంది. సో మాకు అలాగే వచ్చింది. అమ్మవారి ఇంటికి వెళ్తే అక్కడ పచ్చడి చేశారు, కానీ కొద్ది కొద్దిగా పెట్టారని చెప్పి తెగ ఫీల్ అయిపోయారు మా వారు. అంటే ఎక్కువ తినే అలవాటు కదా. తర్వాత నుంచి ఇంకా ఉగాదికి మేము ఇంట్లోనే చేసుకుంటాము. సంక్రాంతికి అయితే ఊరు వెళ్తాము, దసరాకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఇది మొత్తం కూడా కలిపేసి ఇది మొత్తం కూడా మ్యాష్ చేసేస్తే మనకి టేస్ట్ అనేది ఇంకా అన్నీ కలిసిపోయి షడ్ రుచులతోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పూజ చేయాలండి. గిన్నెలోకి తీసేసి ఒక గిన్నెలోకి దీని అంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పూజ అయిన తర్వాత తింటాము. ఇంకా స్పెషల్స్ అంటారా, మార్నింగ్ అయితే ఏమీ లేదు, కానీ వడలు వేద్దామనుకుని శనగపప్పు తీసుకొచ్చి పావు కిలో నానబెట్టాను. ఇంకా పనిలో పని రేపు పొద్దున కూడా టిఫిన్ కావాలి కదా, అందుకని చెప్పేసి ఇడ్లీల కోసం అయితే పప్పు కూడా నానబెట్టానండి. ఇదంతా పచ్చడి అంతా రెడీ అయిపోయింది. కొంచెం సేపు ఉంటే బెల్లం మొత్తం కరిగిపోతుంది. సో ఫైనల్గా పూజ కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి పప్పు నానబెట్టాను ఇడ్లీలకి, సాయంత్రం వడలకి కూడా. నేను ఎక్కువ బ్లౌజులు ఒప్పుకోలేదండి, అందుకని నాకైతే చాలా కూల్గా అయిపోయింది. ఇది వచ్చేసి నూనె, మార్నింగ్ చెప్పాను కదా నూనె కాయాలని చెప్పేసి కాచేసాను. తర్వాత వచ్చేసి ఈ పట్టు శారీకి ముళ్ళు వేయాలండి. అయితే యాక్చువల్గా బయట అమ్మాయి చేత వేయించవచ్చు, అయితే చాలామంది అడుగుతున్నారు ముళ్ళు వేయటం ఒకసారి చూపించండి అక్క అని. సరే ఎలాగో ఫ్రీగానే ఉన్నాను కదా ఈరోజు, ఫ్రీ అంటే ఫ్రీ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా బ్లౌజులు చాలానే ఉన్నాయి, కానీ ఇంకా రెస్ట్ తీసుకుందామనే ఉద్దేశంతో ఇంకేం పెట్టుకోలేదు కటింగ్ ఏమిని. ఇప్పుడైతే ఈ ముళ్ళు వేద్దాం అనుకుంటున్నా. అయితే నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేనైతే ఎక్కడైతే నేను స్టార్ట్ చేశానో నా టైలరింగ్ జర్నీ పీకో ఫాల్, అప్పుడే ముళ్ళు కూడా స్టార్ట్ చేశానండి. అంటే వాళ్ళే ముళ్ళు వేసేయమంటారు కదా, అంటే పూసలు పెట్టి అవి ఏం కాదు, జస్ట్ నార్మల్గా ఇలా ఉన్న వాటికి ముళ్ళు వేస్తానమాట. అప్పట్లో 40 రూపీస్ తీసుకున్న దాన్ని ఇప్పుడైతే 50, 60 వరకు తీసుకుంటున్నాను. పెద్దగా పని అంత ఏం లేదు, ఇలా తీసేసి వేయటమే. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే సపరేట్గా థ్రెడ్ తోటి వేయించుకుంటున్నారు అనమాట. 250, 300 అలా ఉంటుంది. కొంతమంది వేయించుకోవట్లేదు. సో తర్వాత నేను కొంచెం స్లో అయిపోయిన తర్వాత వర్క్ అంతా నేను ఇంకా ప్రెషర్ తట్టుకోలేక ఇవి ఒప్పుకోవట్లేదు అనమాట. అలా స్లోగా తగ్గిపోయినాయి. ఇంకా పీకో ఫాల్ కూడా వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను కదా, ఇంకా ముళ్ళు వేయటం కూడా అంతగా ఏం రావట్లేదు. ఈరోజు ఒక్క శారీ వచ్చింది, సరే మీకు చూపిద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి 50 రూపీస్ వరకు అయితే నేనైతే తీసుకుంటానండి. మళ్ళీ మీరు ఎంత తీసుకుంటారో తెలీదు. ఇలా మంచి నీట్గా సర్దేసుకుని ముళ్ళు వేసేస్తే సరిపోతుంది. నాకు ఎందుకు అంత పెద్దగా పని అనిపించదు. కానీ కొన్ని వాటికి ఏంటంటే ముళ్ళు వేసేటప్పుడు పోగులని బయటకు లాగి వేయాలంటారు కదా, ఆ రోజులు కూడా వెళ్ళిపోయాయి. ఇప్పుడంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. థ్రెడ్ తెచ్చేసి సిల్క్ థ్రెడ్ దాన్ని చుట్టి, అంటే మన యూట్యూబ్లో అన్నీ కనిపిస్తూనే ఉంటాయి కదా, అలాంటివి చేయటం అనమాట. అవి బాగా ఫ్యాషన్ అయిపోయినాయి అన్నమాట, అవి ఫ్యాషన్గా అయిపోయినాయి. సో ఇలా ముళ్ళు కూడా ఎవరు వేయించుకోవట్లేదు. కానీ ఇది ఒక్క శారీ ఒకటి దొరికింది కదా, ఎందుకులే వదిలేయటం అని చెప్పేసి కెమెరాలో బంధించేశాను. ఇలాగ నీట్గా సర్దేసుకుని మనకి దువ్వెన ఉంటుంది కదా, ఆ దువ్వెనతోటి నీట్గా దువ్వేసుకుంటే సరిపోతుంది. కానీ నాకు ఇక్కడ దువ్వెన అవసరం లేదు, నీట్గానే వచ్చేస్తుంది. కొంచెం దూరం వరకు సిల్కీగా ఉన్నదండి, మొత్తం కూడా జరీ ఉంది కదా. ఆ తర్వాత వచ్చేసి కొంచెం మెత్తగా ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది అయింది. అంటే ఫినిషింగ్ చూడడానికి కొంచెం అంత స్టిఫ్గా ఉండదన్నమాట. బరువు కోసం అయితే ఒక పప్పులున్న డబ్బా అయితే పెట్టాను జరగకుండా ఉండటానికి. ఎందుకంటే ఇలా లాగుతాం కదా, లాగినప్పుడు మొత్తం క్లాత్ అంతా మన వైపుకి రాకుండా బరువు పెట్టాను. ఇక్కడ ఇలాగా కొంచెం తీసేసి ఇట్లా ఇలా లైట్గా పోగులన్నీ ఇలా తీయాలన్నమాట. స్టార్టింగ్లోనే అలాగే వచ్చింది. ఇలా తీసేసుకుని నీట్గా ఇలా అనేసుకుని ముళ్ళు వేసుకోవాలి. ఇలా ముళ్ళు వేసేసుకుంటే గోరుతోనే, ఇంకా పిన్నుతో కూడా వేస్తారు, అంటే మనకి లావంటి పిన్నుతో కూడా వేస్తారు. కానీ అదేమంత పెద్ద అవసరం లేదులేండి, ఇలా ముళ్ళు వేస్తే సరిపోతుంది. ఇలాగా ఇలా ముడి వేయాలి ఇదంతా కూడా నీట్గా. ఇంకా పిల్లలకి హాలిడే కదా, ఫుల్ ఎంజాయ్ అనమాట. ఎంజాయ్ అంటే టార్చర్ అనమాట. ఇంకా కామనే పిల్లలతోటి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుందండి. ఈ వీడియో షూట్ చేయడం పెద్ద తలనొప్పి ఏం కాదు, కెమెరా పెట్టేసుకుని మన పని మనం చేసుకుంటే అయిపోతుంది. కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే డిస్టర్బెన్స్గా ఉంటుందన్నమాట. బెడ్రూమ్లోకి వెళ్ళి ఇచ్చాననుకోండి, డోర్ కొడతా ఉంటారు, అమ్మా ఏం చేస్తున్నావు, అమ్మా ఏం చేస్తున్నావు రా బయటకని. అది మెయిన్ ప్రాబ్లం. అందుకని వీడియోస్ కూడా ఎక్కువ పెట్టలేకపోతున్నాను. ఎంతవరకు వీలైతే అంతవరకే పెట్టుకోవాలి, ఎంతవరకు వీలైతే అంతవరకే చేసుకోవాలి పిల్లలతోటి.
ఇంకా చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇది మొత్తం కూడా ఇలాగే ముళ్ళు వేసేసుకోవాలన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఆ స్మూత్గా ఉంది కదా, అక్కడ దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది పెడుతుంది కానీ పర్లేదు. ఇలా మొత్తం తీసేసుకోవాలంటే తీసేసుకుని ఇక్కడ ఎడ్జ్ దగ్గర కొంచెం క్లాత్ ఉంటుంది, ఆ క్లాత్ కట్ చేసేయాలన్నమాట. అంటే ఇలా పీకితే వచ్చేస్తుంది హ్యాండ్ తోటి. ఇలాగా ఇలా మొత్తం ఇలా అనేసుకుని నీట్గా అనేసుకుని థ్రెడ్ పెట్టేసుకోవాలి. అదే థ్రెడ్ లాగా కట్ చేసేసుకుని నాట్ వేసేసుకోవాలి ఇలా మొత్తం కూడా. అయితే కొన్ని సిల్క్గా ఉంటాయి కదా, వాటికేమో నాట్ వేసినా కూడా జారిపోతే అప్పుడు గమ్ముతో, మనకి ఫ్యాబ్రిక్ గమ్ము ఉంటుంది కదా, ఆ గమ్ముతో మనం ముడి వేసేటప్పుడు కొద్దిగా అంటిస్తే అక్కడ థ్రెడ్ అనేది జారకుండా ఉంటుంది అనమాట. చాలా టిప్స్ ఉంటాయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది ట్రెండింగ్లో లేదు. ఇప్పుడు అంతా కట్ చేసుకుని మళ్ళీ ముళ్ళు కావాలని సిల్క్ థ్రెడ్ తోటి వేయించుకుంటున్నారు, పూసలు అవన్నీ పెట్టి, ఎలిఫెంట్ అవన్నీ పెట్టి. చూడండి ఇలాగా ఇలా మొత్తం కూడా కట్ చేసుకుని నీట్గా ఇది తీసేయాలన్నమాట. ఇలా తీసేస్తే కింద మనకి కొంచెం క్లాత్ ఉంది, అది పోతుంది, అంత క్లాత్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగా అంతా పోయిన తర్వాత నీట్గా సదిరేసుకుని ఇలాగా ఇలాగ కొద్దిగా మీరు తడి చేసుకోండి, అంతగా ఇబ్బంది ఉంటే. నాకు అవసరం లేదు, ఇక్కడ బాగానే మెత్తగానే ఉంది. చూడండి ఇలా మొత్తం కూడా కట్ చేసేసుకుని నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ సైడ్కి ఎలా నీట్గా ఉన్నాయి అంతా కట్ చేసుకుని ముళ్ళు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకోండి దేని దానికి ఇలా సపరేట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇదంతా నీట్గా ఇలాగా పోగు మెత్తగా ఉందన్నమాట అక్కడ క్లాత్ అనేది, అందుకని మనకి ఫినిషింగ్ అనేది స్టిఫ్గా కనిపించదు. అయినా ఏం ప్రాబ్లం లేదు, కలిసిపోతుందిలేండి. ఇలాగా చూసారా, ఇలా నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా అంతే. మరి పెద్ద పెద్దగా వేసిన ఇష్టపడరండి, స్టార్టింగ్లో పెద్ద పెద్దగా వేసేదాన్ని, అలా కాదంట, మీడియంగా ఉండాలి, దగ్గరగా ఉండాలి అంటారు. సో అలాంటప్పుడు మనం ఇలాగ తక్కువ క్లాత్ అంటే తక్కువ పోగులు పట్టుకుని ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మెత్తగా ఉంది కాబట్టి లావుగా కనిపించదు. ఇలా నీట్గా సదిరేసుకోవాలి.
ఇలా మొత్తం ఇలాగ అనేసి ముడి వేసేసుకోవాలి. ఇలాగా నా చీరలకు నేనే వేసుకుంటానండి. అయితే ఎప్పటి నుంచో ఒక కోరిక, అంటే థ్రెడ్ తోటి చేసుకోవాలని. మనకి టైం ఎక్కడ ఉంటుందో చెప్పండి, కానీ వేసుకుంటాను, ఎప్పుడొకప్పుడు వేసుకుంటా. ఇలాగా మొత్తం తీసేసుకుని కొంచెం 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 ఇలా తీసేయాలి నీట్గా. ఇలాగ చూడండి, అలా మొత్తం అన్నీ కూడా. సో అన్నీ అయిపోయినాయండి మోస్ట్లీ. చూడండి, ఇంకా లాస్ట్కి ఎడ్జ్కి వచ్చేసాం. ఎడ్జ్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇంకో చూడండి, ఇక్కడ కూడా మనకి థ్రెడ్ ఏమైనా ఉంటే తీసేసేయండి. థ్రెడ్ తీసేస్తేనే బాగుంటుంది లుక్ అనేది. ఇలా ముళ్ళు వేసేసుకుంటామే. ఇంకా లాస్ట్కి వచ్చేసినాయి, ఒక మూడో నాలుగో అవుతాయి అంతే. దీని ఇలాగ నీట్గా మొత్తం ఇలాగా ఇలా చూడండి, ఇక్కడ కట్ చేసేయండి. ఇలాగా మొత్తం ఇలా పోగులన్నీ బయటకు తీసేయాలి. తీసేసి దువ్వెనంటే దువ్వేసేయండి, అంత అవసరం లేదు నాకు, అందుకని ఏమి దువ్వెన ఏం పెట్టట్లేదు. ఇలా తీసేసి మొత్తం కూడా చూడండి, ఇలాగ మొత్తం నీట్గా చూడండి ఇలాగ అనేసుకుని ఇలాగ క్లోజ్ చేసేయాలి ముడి. ఇలా మొత్తం కూడా తీసేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి, నాట్ వేసేసుకోవాలన్నమాట. ఈ సైడ్ది కూడా కొంచెం గట్టిగా ఉంటే కట్ చేసేయండి. కార్నర్కి కూర ఉంటుంది అనమాట, కూర లేకపోతే ప్రాబ్లం లేదు, కానీ కూర ఉంటేనే, కూర ఉంటే కట్ చేసుకుంటేనే బెస్ట్. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి నాట్ లాగా.
సో నాకైతే ఎంత టైం పట్టిందంటే ఒక 15 మినిట్స్ పట్టిందండి, అంతే. నేనైతే 50 రూపీస్ ఛార్జ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరైతే ఎంత ఛార్జ్ చేస్తారో కమెంట్ బాక్స్లో అయితే చెప్పండి. అంటే మరీ అంత డిమాండ్ ఏం లేదు, రెగ్యులర్ కస్టమరు, ప్రతిదానికి కమర్షియల్గా వెళ్తే ఫీల్ అవుతారు కదా, అందుకని చెప్పేసి 50 రూపీసే ఛార్జ్ చేస్తాను. ఇదండి ఈరోజు ఈవినింగ్ వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.